Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఇవాళ వీడియోలో Natukodi కూరతో మీ ముందుకు వచ్చేసాం. Natukodi కూర అంటే నోరు ఊరని వాళ్ళంటే ఎవరైనా ఉంటారా చెప్పండి? సరే, ఇంకెందుకు ఆలస్యం, మేము ఇక్కడ Natukodi కూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకున్నామో చూపించేస్తాం రండి. ముందుగా బాగా కడిగి శుభ్రం చేసుకున్న నాటుకోడిలోకి తగినంత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. నాటుకోడి కూరని మనం కడాయిలో కూడా వండుకోవచ్చు, బట్ కుక్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మేము కుక్కర్లో వండుకుంటున్నాం. సో ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న నాటుకోడి మొత్తం వేసి బాగా వేయించాలి. ఒక 10 మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసి ఇంకోసేపు బాగా ఫ్రై చేయాలి. ఆ మసాలా మొత్తం ముక్కలకు పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు స్క్రీన్ మీద ఇచ్చాం చూడండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత కర్రీకి సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం రండి. సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Please like, share and subscribe to our channel AkhilaSatya's Journey.